సదాశివ సమారంభం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. గురుబ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సింపుల్ రెమెడీస్కు పునఃస్వాగతం అండి, సుస్వాగతం. మీ Sanagaram Balasubrahmanyam Sharma. మరి కొత్త రెమెడీస్తో వచ్చారని మీరు ఎదురు చూస్తుంటారని అనుకుంటున్నాను. అయితే ఇప్పుడు ఒక వింతైన ఇది ఉంటుంది అందరికీ. వయసు మీద పడుతుంటుంది, పెళ్ళిళ్ళు జరగవు, అబ్బాయిలైనా అమ్మాయిలైనా. సరే ఏం చేయాలి, చాలా ఇబ్బంది ఉంది. పెళ్లి చూపులకు వెళ్తున్నాం, పెళ్లి చూపుల్లో పెళ్లి కొడుకు ఒప్పుకుంటున్నాడు లేదా పెళ్లి కూతురు ఒప్పుకుంటుంది, వాళ్ళ ఇంట్లో ఎవరో ఒకరు అడ్డు అడ్డు వేసేస్తున్నారు. ఒక్కోసారి పెళ్లి కొడుకు పెళ్లి కూతురు నచ్చదు, పెళ్లి కూతురికి పెళ్లి కొడుకు నచ్చదు. ఏదో రకంగా పెళ్లి చూపులు అడ్డంకులు వస్తున్నాయి. ఆ ఒక్క పెళ్లి చూపులు కన్నా మాకు చక్కగా సవ్యంగా జరగగలిగితే ఆ పెళ్ళి అవుతుందేమో అనిపిస్తుంది. వయసు మీద పడుతున్నది, చాలా ఇబ్బంది అవుతుందండి, పెళ్ళి కావట్లేదు. మరి దీనికి ఏమన్నా తంత్రము మంత్రము అది ఏమంటే మంత్రాలు చాలా ఉన్నాయి. అయితే తంత్రంతో మనం చేసుకోగలిగితే బాగుంటుంది. హోమ హోమాలు ఉన్నాయండి. అసలు హోమాలు, తపాలు, జపాలు చాలా శ్రేష్టమైనవి. అయితే చేయించగలిగే వ్యక్తులు చేయించగలిగే మంచిగా చేయించగలిగితే, ఆ సుస్వరంతో మంత్రాలతో చేయించగలిగితే చాలా అద్భుతంగా పనిచేస్తుంది. దాని గురించి ఎక్కువ మాట్లాడడం మంచిది కాదు. తంత్రం అయితే ఇది ప్రూవ్డ్, నేను చూసాము గురు పరంపరలో గురువుల ద్వారా వచ్చినాయి కాబట్టి ఆ అద్భుతమైన చిట్కా మీకు చెప్తాను. ఏం లేదండి, బియ్యం పిండి ఉంటుంది. బియ్యం పిండి దొరకలేదు, ఒక్కోసారి మా పల్లెల్లో దొరకట్లేదండి. బియ్యం మిక్సీలో వేస్తే బియ్యం పిండి అవుతుందండి. బియ్యం పిండిని తీసుకొని దాంతో ప్రమిదను తయారు చేసి, బియ్యం పిండితో ప్రమిదను తయారు చేసి ఆ ప్రమిదలోకి నువ్వుల నూనె వేసి, అది రెండు ఒత్తులు వేసి నువ్వుల నూనె వేసి, అంటే నువ్వుల నూనెతో బియ్యం ప్రమిదలో, బియ్యం పిండి ప్రమిదలో దీపం పెట్టడము అంటారు. అది భగవంతుని దగ్గర నివేదిస్తారా, పెడతారా, లేదా ఇంటి గుమ్మం దగ్గర పెడతారా, లేదా ఇంటి మధ్యలో, అంటే ఇల్లు మొత్తం మధ్యలో హాలు మధ్యలో కానీ, ఏదో ఒక హాల్ మధ్యలో కానీ, డైనింగ్ హాల్ మధ్యలో కానీ అలా పెట్టగలిగే మీ ఇష్టం. ఒక మంచి ప్లేస్లో, ఒక నైరుతి మూల కాకుండా దక్షిణం మూల కాకుండా మీ ఇష్టం ఎప్పుడైనా సరే, పడమర దక్షిణం నైరుతి కాకుండా ఇంకెప్పుడైనా పెట్టుకోవచ్చు, మీ ఇష్టం. ఆ బియ్యం పిండితో ప్రమిదం తయారు చేసి రెండు ఒత్తులు వేసి నువ్వుల నూనె అందులో వేసి సంపంగి పూలుగన దొరకగలిగితే చాలా అద్భుతం, మహాద్భుతం. సార్ ఇక్కడే మీరు పొరపాటు చేస్తున్నారు సార్, సంపంగి పూలు దొరకాలంటే ఇక్కడే మాకు నెగిటివ్ వచ్చేస్తుంది ఆలోచన అంటే, పారిజాతాలు దొరుకుతాయండి బ్రహ్మాండంగా, ఎక్కడ దొరికినా దొరుకుతాయి. పారిజాతాలు గన పెట్టగలిగితే సార్ పారిజాతాలు కూడా ఒక్కోసారి దొరకవు కదా. మ బుద్ధ మందారం అంటే మందార పువ్వులు ఎక్కడైనా మీకు దొరుకుతాయి. ఇది ఇది దొరకలేదంటే ఇంకేం చేయలేమండి. మందారం పువ్వులు ఎక్కడైనా దొరుకుతాయి. మందారం పువ్వు పెద్దగా ఉంటుందండి. ముందే తెచ్చుకున్న మొగ్గలు నీళ్ళలో వేసుకుంటే పెద్దగా విడుచుకుంటుంది అది. ఆ మందార పువ్వును ఒక్కదాన్ని అక్కడ పెట్టగలిగి, అయ్యా తొందరగా నాకు పెళ్లి చూపుల్లో ఆకర్షణ కలిగి పెళ్లి కూతురు పెళ్లి కొడుకు, పెళ్లి కొడుకు అయితే పెళ్లి కూతురు, పెళ్లి కూతురు అయితే పెళ్లి కొడుకు ఆకర్షణ కలిగి, వధూవరుల మధ్య ఆకర్షణ కలిగి ఒక పెళ్ళి ఆ వివాహం జరిగించేటట్టుగా చేయమని ప్రార్థించగలిగితే భగవంతుని, భగవంతుడు ఆ దీపం రూపంలో ఉన్నాడని మీరు ఆలోచించుకుని ఆ భావన చేసుకుని ఆ దీపం కనుక పెట్టగలిగితే, సార్ ఎప్పుడు పెట్టాలి సార్? ప్రతిరోజు పెడితే ఎంత అధికస్య అధిక ఫలం. ఎంత తొందరగా ఎంత ఎక్కువ పెట్టి ఎన్ని ఎక్కువ రోజులు చేస్తే అంత తొందరగా మీ వివాహం అవ్వడానికి ఖచ్చితంగా అది మీకు ఫలితం ఇస్తుంది. మళ్ళీ ఒకసారి చెప్తున్నా, బియ్యపు పిండితో ప్రమిదం చేసుకుని రెండు ఒత్తులు వేసి నువ్వుల దీపం నువ్వు నువ్వుల నూనె పోసి అందులో మీకు తూర్పు కానీ ఉత్తరం కానీ లేదా ఈశాన్యమూల కానీ లేదా హాల్లో మధ్యలో కానీ లేదా ఇంటి గుమ్మం ఎదురుగా కనబడేటట్టు కానీ ఇంకా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. లేదా పూజ గదిలో కానీ మీ ఇష్టం వేసి దానికి సంపంగి పూలు కానీ లేదా పారిజాతాలు కానీ చివరకు మందారం పువ్వు ఎర్రగా ఉంటుంది. ఆ మందారం పువ్వును తీసుకొని మనస్సులో తొందరగా నాకు పెళ్లి చూపులు ఆకర్షణ కలిగి వివాహం జరగాలి అని కోరుకోగలిగితే అత్యద్భుతంగా మీకు పనిచేస్తుంది. శుభం భూయాత్.